హిందూ ధర్మంలో తులసి మొక్కకు చాలా పవిత్రమైన స్థానం ఉంది. ఈ మొక్కలో శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీదేవి కొలువై ఉంటారు. శ్రీ మహావిష్ణువు తులసి పత్రి లేకుండా ఎటువంటి నైవేద్యాన్ని పెట్టినా కూడా ఆయన స్వీకరించరు. తులసి మొక్కని విష్ణుప్రియ అని చెప్తూ ఉంటారు. ఎవరైతే మనుషులు తులసి మొక్కను పూజిస్తూ ఉంటారో వారు ఎప్పుడూ కూడా దౌర్భాగ్యాలను అనుభవించరు. వారికి ఎప్పుడూ కూడా దుర్గతి పట్టదు. ఇటువంటి మనుషులు ఎంత ఘోరమైన పాపాలను చేసినా కూడా నరకానికి వెళ్లరు. తులసీమాతకు నీటిని సమర్పించడం వలన అసలు ఎటువంటి ఫలితాలు లభిస్తాయి? ఈ రోజు మనము ఈ కథ ద్వారా తెలుసుకుందాము. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి అడుగుతుంది, మీరు మూడు లోకాలకి స్వామి అయినా కూడా మీరు తులసి మొక్కకు పూజ ఎందుకు చేస్తున్నారు? ప్రతి నిత్యము కూడా తులసి మొక్కకు నీటిని ఎందుకు సమర్పిస్తున్నారు? ఈ మొక్కకు నీళ్లను పోయడం వలన ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయి అని తెలుసుకోవాలని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, సత్యభామ, తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము. తులసిని ప్రతి నిత్యము కూడా పూజించడం వలన కోట్ల లాభాలు కలుగుతాయి. తులసి మొక్కకు నీటిని పోస్తేనే చాలు, మనుషులు చేసిన కోట్ల పాపాలు నశించిపోతాయి. తులసికి నీటిని పోయడం వలన కలిగే ప్రయోజనాలను చెప్పే ముందు నేను నీకు ఒక అద్భుతమైన ప్రాచీనమైన కథను వినిపిస్తాను. ఆ కథ ద్వారా నువ్వు నీ ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలు నీకే లభిస్తాయి. అందువలన ఇప్పుడు నేను చెప్పే కథను ధ్యాస పెట్టి విను. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, దేవి, ఎవరైతే మనుషులు ఈ కథను వింటారో వారు వంద సంవత్సరాల పాటు తులసి కోటకు నీటిని పోసిన ఫలితం అనేది వాళ్లకు లభిస్తుంది. అప్పుడు సత్యభామ చెప్తోంది, ప్రభు, నేను ఈ కథను వెంటనే వినాలి అని అనుకుంటున్నాను. మీరు వెంటనే నాకు ఈ కథను వినిపించండి, నేను ధ్యాస పెట్టి వింటాను. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి కోటలో జలాన్ని సమర్పించడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చెప్తూ ఉన్నారు. ఈ విషయంలో ఒక ప్రాచీనమైన ఇతిహాసం ఉంది. అది చాలా ఉత్తమమైన పుణ్యఫలాలను కలుగచేస్తుంది. పూర్వకాలంలో అవంతిపురంలో ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. తను బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు, కానీ తను చాలా దుష్ట స్వభావాన్ని కలిగినవాడు. తను జంతువుల యొక్క చర్మాలను, కంబలులు అమ్మి ధనాన్ని సంపాదిస్తూ ఉండేవాడు. దానితో పాటు అత్యధికంగా ఎప్పుడూ కూడా అబద్ధాలని చెప్తూ ఉండేవాడు. తను ఎప్పుడూ కూడా తన మనసు చెడ్డ పనుల వైపుకు వెళుతూ ఉండేది. తను ఎప్పుడూ కూడా దొంగతనాలు చెయ్యడము, వేశ్యలతో తిరగడము, జూదం ఆడడము ఇటువంటి పనులనే చేస్తూ ఉండేవాడు. తను తన జీవితంలో ఎప్పుడూ కూడా పుణ్య కార్యక్రమములే చెయ్యలేదు, పూజలు చెయ్యలేదు, శాస్త్ర అధ్యయనాన్ని చెయ్యలేదు. ఎప్పుడూ కూడా తన మనసంతా కూడా ఎదుట వాళ్ళ ధనంపైనే ఉండేది. తను పగలంతా కూడా ధనాన్ని సంపాదించి రాత్రి అయ్యేసరికి వేశ్యలతో కలిసి రోజును గడుపుతూ ఉండేవాడు. ఈ విధంగా అత్యంత పాపాత్ముడైన ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు రోజు పాపాలను చేస్తూ తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. తను ఎప్పుడూ కూడా తన నోటి నుండి నారాయణుడు పేరే పలకలేదు, ఎప్పుడూ దేవీ దేవతలను పూజించలేదు. ఈ విధంగా పాపాలను చేస్తూ తన రోజులను గడుపుతూ ఉన్నాడు. తను కొనుగోలు అమ్మకాలు చేయడానికి మాహిష్పురి నగరానికి వెళ్తాడు. ఆ నగరం దగ్గర నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ఆ నదిలో స్నానం చేయడానికి దూర దూరాల నుండి కూడా మనుషులు వస్తూ ఉండేవారు. ధనేశ్వరు బ్రాహ్మణులతో పాటు పక్కనే ఉన్న మిగిలిన బ్రాహ్మణులతో కలిసి ఒక ఆశ్రమంలో నివసిస్తూ ఉండేవాడు. అందులో ఉన్న బ్రాహ్మణులు అందరూ కలిసి నారాయణ నామజపాన్ని చేసుకుంటూ ఉండగా ధనేష్ వారికి ఇంక వేరే దారి లేక నారాయణ నామజపాన్ని వింటూ ఉండేవాడు. అదే ప్రదేశంలో ఒక నెల రోజుల పాటు ఉండవలసి వచ్చింది. అక్కడికి వచ్చిన వారు ఆవులకి ఆహారాన్ని పెడుతూ ఉన్నారు, బ్రాహ్మణులకి భోజనాలు పెడుతూ ఉన్నారు. ఆ పాపాత్ముడైన బ్రాహ్మణుడు కూడా వారితో కలిసి కూర్చునే భోజనాన్ని చేశాడు. వారు ఉండే ఆశ్రమంలోనే ఒక తులసి మొక్క ఉంది. బ్రాహ్మణుడు తెలిసి తెలియక తులసి మొక్కకు నీటిని పోస్తూ ఉండేవాడు. ఆయన మనసులో ఎటువంటి ఆలోచనలు కూడా లేవు. తను ఏం చేస్తున్నాడో కూడా తనకే తెలియదు. తను రోజు ఉదయాన్నే లేచి ఒక రాగి పాత్ర నిండా నీటిని తీసుకుని వచ్చి తులసి మొక్కకు పోస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు నిద్రపోతూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి ఒక సర్పం వచ్చింది. ఆ బ్రాహ్మణుడు నిద్రపోతూ ఉండగానే ఆ బ్రాహ్మణుణ్ణి ఆ సర్పము కాటేసింది. ఆ పాపాత్ముడైన బ్రాహ్మణుడు నిద్రలోనే మరణించాడు. మిగిలిన బ్రాహ్మణులు తను స్పృహ లేకుండా పడిపోయాడు అని అనుకుని ముఖం మీద నీటిని చల్లారు. అప్పుడు వారందరికీ కూడా అర్థమైంది ఆ బ్రాహ్మణుడు మరణించాడు అని. అప్పుడు వారు తన నోటిలో తులసి రసాన్ని పోశారు. ఆ బ్రాహ్మణుడు మరణించిన తర్వాత అక్కడికి యమభటులు వచ్చారు. ఆ బ్రాహ్మణుణ్ణి యమలోకానికి తీసుకుని వెళుతూ ఉన్నారు. బ్రాహ్మణుడు అడుగుతున్నాడు, యమదూతల్లారా, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? నా మృత్యువు ఏ కారణంగా జరిగింది అని అడిగాడు. అప్పుడు యమదూతలు చెప్తున్నారు, దుష్ట బ్రాహ్మణ, నువ్వు జన్మించిన దగ్గర నుండి మృత్యువు పొందే వరకు కూడా అనేక రకాలైన పాపాలను చేశావు. నీ పాపాల కారణంగానే నిన్ను ఒక సర్పం కాటేసింది, నీ మృతి జరిగింది. ఇప్పుడు నిన్ను యమలోకానికి తీసుకుని వెళుతున్నాము. అప్పుడు యమధర్మరాజు నీ పాపకర్మల లెక్కలు అన్నింటినీ కూడా చూస్తారు. వెంటనే నిన్ను నరక కూపంలోనికి పడేస్తాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఏడుస్తూ ఉన్నాడు, యమదూతలను బతిమలాడుతూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా యమదూతలకి తన పైన కొంచెం కూడా జాలి కలగలేదు. వారు ఆ బ్రాహ్మణుని కొట్టుకుంటూ కొట్టుకుంటూ యమలోకానికి తీసుకుని వెళ్లారు. యమదూతలు ఆ బ్రాహ్మణుణ్ణి తీసుకుని యమధర్మరాజు ముందుకు వెళ్లారు. అప్పుడు యమధర్మరాజు దగ్గర కూర్చున్న చిత్రగుప్తుడు ఆ బ్రాహ్మణుడు పుట్టినప్పటి నుండి మరణించిన వరకు మొత్తము లెక్కలన్నింటినీ కూడా చూశారు. అప్పుడు చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్తూ ఉన్నాడు, యమధర్మరాజా, ఈ బ్రాహ్మణుడు పుట్టిన దగ్గర నుండి మరణించే వరకు కూడా అన్ని పాపాలనే చేశాడు. తను ఎప్పుడూ కూడా ఎటువంటి పుణ్య కార్యక్రమములు కూడా చెయ్యలేదు. ఇతడు పాపాత్ముడు, ఇతన్ని నరకంలోనే పడేయండి. అప్పుడు యమధర్మరాజు చెప్తున్నాడు, జీవితం అంతా కూడా పాపాలను చేసిన ఈ బ్రాహ్మణుణ్ణి తీసుకుని వెళ్ళి ఇతడిని కుంభీపాకము అనే నరకంలో వేసేయండి. యమధర్మరాజు చెప్పిన మాటలు విని యమదూత అతడిని కుంభీపాకము అనే నరకానికి తీసుకుని వెళ్తాడు. తనని ఒక పెద్ద కర్రతో కొట్టేసరికి తన తల రెండు ముక్కలైపోయింది. అప్పుడు ఆ బ్రాహ్మణుణ్ణి ఆ కుంభీపాకము అనే నరకంలో వేసేశాడు. ఆ భయంకరమైన నరకంలో మరిగిపోతున్న నూనె కుండలు ఉన్నాయి. కింద నుంచి భయంకరమైన అగ్ని మండిపోతూ ఉంది. యమదూతలు ఆ బ్రాహ్మణుణ్ణి మరుగుతున్న నూనెలో వేశారు. ఎప్పుడైతే బ్రాహ్మణుడు ఆ మరుగుతున్న నూనెలో పడ్డాడో వెంటనే ఆ నూనె చల్లగా ఉన్న నీటిలాగా మారిపోయింది. ఈ విచిత్రమైన సంఘటనను చూసి యమదూతలు ఆశ్చర్యపోయారు. ఈ విధంగా ఇంతకు ముందు ఎప్పుడూ కూడా జరగలేదు. తను చాలా మంది పాపాత్ములను ఆ కుంభీపాకంలో వేశాడు. అందరూ కూడా ఆ నూనెలో పడి పేలుతూ ఉన్నారు. ఆ బ్రాహ్మణుడు పడగానే ఆ నూనె చల్లని నీటిలాగా మారిపోయింది. ఆ విచిత్రమైన సంఘటనను చూడగానే ఆ యమదూత యమధర్మరాజు వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అడుగుతున్నాడు, యమధర్మరాజు అడుగుతున్నారు, ఏం జరిగింది అని. ఇంత తొందరగా ఇంత పరుగు పరుగుని ఎందుకు వచ్చావు అని అడిగేసరికి యమధర్మరాజుతో చెప్తున్నాడు, నేను వెళ్ళి ఆ బ్రాహ్మణుణ్ణి కుంభీపాకము అనే నరకంలో మరుగుతూ ఉన్న నూనెలో వేశాను. వెంటనే అవి చల్లని నీటిలాగా మారిపోయాయి. ఆ మాటలు విని యమధర్మరాజు అనుకుంటున్నాడు, ఇది చాలా విచిత్రమైన సంఘటనలాగా ఉంది. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఈ విధంగా జరగలేదే. యమధర్మరాజు ఆలోచిస్తూ ఉండగా అప్పుడు అక్కడికి నారద మహర్షుల వారు వచ్చారు. నారద మునీంద్రుల వారిని చూసి యమధర్మరాజు చాలా ప్రసన్నతను చెందాడు. ఆయనకు ప్రణామములు తెలిపి ఆయనకు స్వాగతాలను పలికారు. యమధర్మరాజు నారద మునీంద్రుల వారితో చెప్తూ ఉన్నారు, దేవర్షి, మీరు మంచి సమయంలో వచ్చారు. నేను ఈరోజు ఒక పాపాత్ముడైన బ్రాహ్మణుణ్ణి కుంభీపాకము అనే నరకంలో వెయ్యమని చెప్పాను. ఆ బ్రాహ్మణుడు ఆ నరకంలో పడగానే అక్కడ ఉన్న మరుగుతున్న నూనె అంతా కూడా చల్లని నీళ్లలాగా మారిపోయింది. మరుగుతున్న నూనె నీటిలాగా మారిపోయింది. అప్పుడు నారద మునీంద్రుల వారు చెప్తున్నారు, మీరు ఎవరైతే పాపాత్ముడిని కుంభీపాకము అనే నరకంలో వేశారో అతడికి నరకానికి వెళ్లే యోగ్యత లేదు. ఆ బ్రాహ్మణుడి ద్వారా తెలియకుండానే ఒక కార్యం జరిగిపోయింది. ఎవరైతే మనుషులు పుణ్యాత్ములతో కలిసి ఉంటారో వారికి వారి పుణ్యంలోని భాగము తప్పకుండా లభిస్తుంది. ఈ బ్రాహ్మణుడు ఒక నెల రోజుల పాటు కృష్ణ భక్తులతో కలిసి ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడి ఆశ్రమంలో ఉంటూ ప్రతిరోజు కూడా తులసి చెట్టుకు నీటిని పోశాడు. అందువలన అతడు చాలా పుణ్యాత్ముడు అయ్యాడు. తను చేసిన మొత్తము పాపాలు అన్నీ కూడా నశించిపోయాయి. బ్రాహ్మణుడికి ఇప్పుడు విష్ణులోకాలకు వెళ్లే అధికారం కూడా వచ్చింది. ఈ బ్రాహ్మణుడు తెలియకుండానే ఎంత పుణ్యాన్ని సంపాదించాడు అంటే అది మానవులకి జన్మ జన్మలకి కూడా లభించదు. అందువలన ఈ బ్రాహ్మణుణ్ణి నరకలోకంలో ఉంచవద్దు. ఈ బ్రాహ్మణుని చేసిన పాపాలకు శిక్షగా ఇతడికి నరకలోకాన్ని చూపించండి. నారద మునీంద్రుల వారు చెప్పిన మాటలు విని యమధర్మరాజు చాలా ప్రసన్నతను చెందాడు. తను ఆ బ్రాహ్మణుడికి కుంభీపాకము అనే నరకం నుండి తీసుకుని వచ్చి యమదూతలతో చెప్తున్నాడు, ఆ బ్రాహ్మణుడిని తీసుకుని వెళ్ళి మొత్తము నరకలోకాన్ని అంతా కూడా చూపించమని. ఈ బ్రాహ్మణుణ్ణి తీసుకుని వెళ్ళి నరకలోకాన్ని అంతా కూడా చూపించండి యమధర్మరాజు యమదూతలతో చెప్తూ ఉన్నాడు. సత్యభామతో ఆ విధంగా బ్రాహ్మణుడికి యమలోకాన్ని చూపిస్తూ ఉన్నారు అని, ఆ తర్వాత యక్షలోకానికి తీసుకుని వెళుతున్నారు అని బ్రాహ్మణుడు ఒక యక్షకుడిగా మారాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు, ఓ దేవి, వనస్పతులలో నాకు తులసి ప్రియమైనది, మాసాలలో కార్తీక మాసము, తిథులలో ఏకాదశి, పుణ్యక్షేత్రాలలో ద్వారకా నాకు ప్రియమైనవి. అందువలన ఎవరైతే మనుషులు తులసి చెట్టుకు పూజ చేస్తారో, తులసి చెట్టుకు నీటిని పోస్తూ ఉంటారో వారు నాకు అత్యంత ప్రియమైన వారు. వారికి ఎప్పుడూ కూడా దుర్గతి అనేది రానే రాదు. వారు ఎప్పుడూ కూడా నరకలోకాలకి వెళ్ళరు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క పచ్చదనంతో నిండుగా ఉంటుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి నిండుగా ఉంటాయి. విష్ణుమూర్తి యొక్క పూజలను ఆయనకు సమర్పించే నైవేద్యంలోనూ తులసి పత్రాలు తప్పకుండా ఉంచాలి. తులసి పత్రాలు లేకుండా శ్రీ మహావిష్ణువు ఎటువంటి నైవేద్యాలను సేకరించరు. అందువలన ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా తులసి మొక్క తప్పకుండా ఉండాలి. మీ ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే మీ ఇంటి సుఖ సంతోషాల కోసము తులసి మొక్కకు ప్రతిరోజు కూడా నీటిని సమర్పించండి. ఇంట్లో తులసి మొక్క ఉన్నట్లయితే తులసి మొక్క ఖచ్చితంగా ఒక ఎరుపు రంగు చున్నీని కట్టండి. తులసి మొక్క మాత్రమే కాదు, ఆమె దేవి విష్ణుప్రియ, విష్ణు పత్ని. అందువలన తులసి మొక్కకు తప్పకుండా ఎరుపు రంగు వస్త్రాలను కట్టాలి. దానివలన భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఇంకా విశ్వాసము పెరుగుతాయి. ఇంట్లో నివసించే స్త్రీలు ఎప్పుడూ కూడా సౌభాగ్యంతో ఉంటారు. తులసి వివాహాన్ని కూడా తప్పకుండా జరిపించాలి. దానివలన మనుషుల యొక్క సమస్త దుఃఖాలు కూడా నశించిపోతాయి. తులసి మొక్క ముందు ఎప్పుడూ కూడా అపశబ్దాలు మాట్లాడకూడదు. తులసి మొక్క ఎదురుగా చెప్పులను గాని చీపురును గాని ఎటువంటి వస్తువులను కూడా ఉంచకూడదు.
ఇవన్నీ కూడా చాలా పెద్ద మహాపాపాలుగా చెప్పారు. ఎక్కడైతే తులసి మొక్క ఉంటుందో ఆ తులసి మొక్క చుట్టుపక్కల అంతా కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. తులసి మొక్క దగ్గర నీటితో నింపిన పాత్రలను కూడా ఉంచకూడదు. తులసి మొక్క దగ్గర వెలిగించిన నేతి దీపాన్ని ఆ తర్వాత ఆ దీపాన్ని కొండెక్కిన తర్వాత అక్కడ నుంచి తీసి పక్కన పెట్టేయాలి. కొండెక్కిన దీపాన్ని తులసి కోట దగ్గర ఉంచడం కూడా అశుభంగానే చెప్పబడింది. ఎక్కడైతే తులసి మొక్క ఉంటుందో ఆ ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అందువలన తులసి మొక్క దగ్గరలో మొత్తం ప్రదేశాలు అన్నీ కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. మొ తులసి మొక్క దగ్గర శివలింగాలు కానీ ఏవైనా గణేష మూర్తులు కానీ ఏమీ ఉంచుకోకూడదు. తులసి మొక్క దగ్గరలో బట్టలను ఆరవేయకూడదు. బట్టలను ఆరవేసినట్లయితే ఆ మురికి నీరు తులసి మొక్కకు పడే అవకాశాలు ఉన్నాయి. అందువలన ఎప్పుడూ కూడా తులసి మొక్క దగ్గరలోని ప్రదేశాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. తులసి మొక్క దగ్గరలో ఎప్పుడూ కూడా గోళ్లను కత్తిరించుకోకూడదు. ఇలా చేయడము తులసి మొక్కను అవమానించినట్లే అవుతుంది. తులసి మొక్కల నుండి ఎండి కింద పడిపోయినటువంటి ఆకులను ఎప్పుడూ కూడా చెత్త డబ్బాలో వేయకండి. వాటిని ప్రవహించే నదిలో కానీ లేదా ఏదైనా శుభప్రదమైన వృక్షాల మొదట్లో కానీ లేదా మీరు తులసి మొక్క మొదట్లోనే వేసేయండి. ఆదివారం రోజున తులసి ఆకులను కొయ్యకూడదు. తులసి చెట్టుకు నీటిని కూడా పోయకూడదు. మిగిలిన ప్రతిరోజు కూడా తులసి మొక్కకు నీటిని పోయవచ్చు. తులసి మొక్క దగ్గర ప్రతిరోజు కూడా సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించండి. తులసి మొక్క దగ్గర ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకుని నీటిని సమర్పించకూడదు. ఎప్పుడూ కూడా తన జుట్టును ముడివేసుకుని ఆ తర్వాత పాపెట్లో సింధూరాన్ని ధరించిన తర్వాత మాత్రమే తులసి మొక్కకు నీటిని సమర్పించాలి. తులసి మొక్కను వేసుకోవడం కోసము ఎప్పుడూ కూడా మురికిగా ఉన్న మట్టిని ఉపయోగించకూడదు. తులసి మొక్క కోసము మనము మంచి మట్టినే ఉపయోగించాలి. ఇలా ఏ మట్టి పడితే ఆ మట్టిని ఉపయోగించినట్లయితే తులసి మాతకు కోపం వస్తుంది. ఇంకా తులసి మాత పెళ్లి కూతురు అవుతుంది కదా, ఎప్పుడూ కూడా మురికిగా ఉన్న ప్రదేశాలలో ఆ మొక్కని తీసుకుని వెళ్ళి వేయకూడదు. తులసి మొక్కను ఎప్పుడూ కూడా బాత్రూమ్కి దగ్గరలో ఉంచకూడదు. ఎక్కడైతే మురికి నీళ్లు పారుతూ ఉంటాయో అక్కడ తులసి మొక్కను ఉంచినట్లయితే ఇంట్లో ఎప్పుడూ కూడా తులసి మొక్క పెళ్లి కూతురు అవ్వకూడదు. శాస్త్రాలలో చెప్పబడింది తులసి మొక్క అనుకోకుండా ఎండిపోవడము అంటే పెళ్లి కూతురు అవడము అంటే అకాల మృతిని సూచిస్తూ ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క ఎండిపోయినట్లయితే ఆ ఇంట్లో సుఖ సమృద్ధులకి లోటు అనేది వస్తుంది. ఎండిపోయిన తులసి మొక్కలు లక్ష్మీ అమ్మవారి నివాసము అనేది ఉండదు. శాస్త్రాల అనుసారము మాసిక ధర్మంలో కూడా స్త్రీలు తులసి కోటకు నీటిని సమర్పించకూడదు, తాకడం కూడా చెయ్యకూడదు. తులసి మొక్కను స్నానం చేయకుండా కూడా తాకకూడదు, నీటిని కూడా పోయకూడదు.
చెప్పులు వేసుకుని తులసి కోటలో నీటిని పోయకూడదు. తులసికి నీటిని పోసేటప్పుడు కొద్దిగా ధ్యాస పెట్టి ఆ నీరు పాదాలకు తగలకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధంగా మన కాలిక నీళ్లు తగిలినట్లయితే తులసి కోటను అవమానించినట్లు అవుతుంది. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, ప్రతిరోజు కూడా తులసి కోట దర్శనం చేసుకోవడం వలన మనుషులకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. తులసి పత్రాలను సేవించడం వలన వారికి ఉన్న సమస్త పాపాలు కూడా నష్టమైపోతాయి. ఎప్పుడూ కూడా తులసి కోటను ఇంటి ఎదురుగానే వేసుకోవాలి. తులసి కోటను తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచుకోవడము చాలా శుభప్రదంగా చెప్పబడింది. శాస్త్రాలలో అరటి అరటి చెట్టుకు కూడా చాలా విశేషమైన మహత్యాన్ని చెప్పారు. తులసి మొక్క దగ్గర అరటి చెట్టు వేసుకోవడము చాలా చాలా మంచి లాభాలను కలగచేస్తుంది. అరటి మొక్కలు శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటాడు. అందువలన తులసి మొక్క వద్ద నాటడం వలన లక్ష్మీనారాయణుల యొక్క ఇద్దరి అనుగ్రహము కూడా లభిస్తుంది. తులసి కోటలో సాలగ్రామాలను ఉంచడం వలన మీకు ఇంకా ఇంకా శుభ ఫలితాలు అనేవి వస్తాయి. సాలగ్రామాలు విష్ణువు యొక్క నిరాకార రూపంగా చెప్పబడ్డాయి. వీటిని తులసి కోటలో ఉంచడం వలన ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా నశించిపోతాయి. ఇంట్లో కేవలము ఒక సాలగ్రామాన్ని మాత్రమే పూజించాలి. పురాణాలలో చెప్పబడింది, విష్ణువు యొక్క విగ్రహము లేదా ఫోటోలకు పూజ చేయడం కన్నా కూడా సాలగ్రామాలకు పూజ చేయడము ఎన్నో రెట్ల శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పబడింది. సాలగ్రామం మీద గంధాన్ని సమర్పించి దానిపైన ఒక తులసి దళాన్ని ఉంచాలి. ప్రతిరోజు కూడా సాలగ్రామానికి పంచామృతాలతో స్నానం చేయించాలి. అలా చేయడం వలన జన్మజన్మల పాపాలు అన్నీ కూడా నశించిపోతాయి. సాలగ్రామాలు పాజిటివ్ ఎనర్జీస్కి ప్రతీకగా ఉంటాయి. ఈ విధంగా శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి మొక్కకు నీటిని పోయడం వలన కలిగే ప్రయోజనాలు అన్నింటినీ కూడా చెప్పారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.